రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె ఉధృతంగా మారింది. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్డు మీద వెళ్తున్న మున్సిపల్ చెత్త సేకరణ వాహనాన్ని సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు అడ్డుకున్నారు. రోడ్డుపై బైఠాయించి తమ న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీగా మున్సిపల్ కార్యాలయానికి బయలుదేరారు. తక్షణం మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలంటూ, వారికి రావాల్సిన అలవెన్స్ త్వరితగతిన ప్రభుత్వం చెల్లించాలంటూ వైసీపీ ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పెద్ద ఎత్తున గాంధీ రోడ్డు మీద ట్రాఫిక్కు అంతరాయం కలిగింది.
ఈరోజు మున్సిపల్ కార్మికుల రాష్ట్ర సమ్మె మూడో రోజు చేరుకుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క అంగన్వాడీలు రోడ్డు మీద పడి 16 రోజులు అవుతుంది. మున్సిపల్ కార్మికులు 3 రోజులు రోడ్డు మీద ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పాడుదాం ఆంధ్ర అని ప్రోగ్రాంలు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కోట్లు కోట్లు డబ్బులు దుర్వినియోగం చేసేది తప్ప కార్మికులు పిలిచి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నామని ఒక్కరికన్నా మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అసలు వాళ్ళు పట్టి పట్టినట్టు ఉండడం చాలా దుర్మార్గం. ఆ రోజు పాదయాత్ర చేసే సమయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారంటే, మీ అందరినీ కొందరిలో పడుకుంటే లాగుతా అని చెప్పి మమ్మల్ని మోసం చేసి మా తలల మీద చేతులు పెట్టి 151 సీట్లు నీకు ఇస్తే ఈరోజు మున్సిపల్ అధికారులు మున్సిపల్ కార్మికులందరినీ రోడ్డుకిచ్చిన మీరు కూడా శంకరగిరి మాన్యాలు తప్పవు. మున్సిపల్ కార్మికులు పెట్టుకున్న, అంగన్వాడీ కార్మికులు పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు బట్ట కట్టినట్టు చరిత్రలో లేవు. కావాలంటే 2019లో చంద్రబాబు నాయుడు ముందుకు పోతే కూడా నీకు కూడా ఇదే పడుతుంది. ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ మీరు అడిగిన కోరికలు తీర్చకపోతే దగ్గరలో ఈ సమ్మెను ఉధృతం చేస్తామని, ఇలాగే కొనసాగితే ప్రజల దగ్గర నుంచి ముక్కు పిండి మీరు వేలకు వేలు లక్షల లక్షలు డబ్బులు తీసుకొని కాంట్రాక్టులు ఏజెన్సీలు లాభపరుస్తూ క్యాబ్ డ్రైవర్లకు 7 నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదు. ఇది ఎంతవరకు దుర్మార్గము? మీరే ఒకసారి ఆలోచించాలి ప్రజలారా. మీరు ఈ విధంగా డబ్బులు మీ దగ్గర నుంచి తీసుకొని డ్రైవర్లకు మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాజకీయ నాయకులు ప్రైవేటు సంఘాలను, ప్రైవేట్ శక్తులను పోషించుకున్నారు తప్ప ఇంకా ఎవరు లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో బాగుపడింది ఎవరైనా ఉన్నారంటే రాజకీయ నాయకులు, వాళ్ళ బంధువర్గాలు తప్ప ఏ కార్మికుడు బాగుపడినారు అసలు చరిత్ర లేదు. జగన్మోహన్ రెడ్డి, నీకు ఇప్పుడే గుర్తు పెట్టుకొని చెప్తున్నాము, నీకు 3 నెలల టైం ఉంది. నీకు ఈ 151 సీట్లు ఇచ్చిన మాకు ఈసారి 175 70 అంటున్నావు. కాదు, 175 సున్నే, 175 సున్నే మున్సిపల్ కార్మికులతో పెట్టుకున్నావు నువ్వు. ఈరోజు మున్సిపల్ కార్మికులు మున్సిపల్ అధికారులు దళితులమని మున్సిపల్ కమిషనర్, శానిటరీ ఇన్స్పెక్టర్లు పబ్లిక్గా పోలీసులను అడ్డం పెట్టుకుని బెదిరిస్తారు. మీరు లేస్తారా లేకపోతే ఈ సమ్మె అయిపోయిన తర్వాత మీ అంతు చూస్తామంటున్నారు. ఏ మీరు కాదు మా అంతు చూస్తారు. మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక తయారు పంపిస్తున్నాము. మా జోలికి ఎవరు వచ్చినా ముందు ముందు మున్సిపల్ ఆఫీసు ముట్టడి, రాజకీయ నాయకులు ఇల్లు ముట్టడి కూడా చేస్తామని, లేని పక్షం మీరందరూ కార్మికుల సమస్యలు పరిష్కారం లేని పక్షంలో ఉన్న సంఘాలన్నీ కలుపుకొని ప్రొద్దుటూరులో పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని కలుపుకొని మున్సిపల్ ఆఫీస్ తర్వాత రాజకీయ నాయకుల ఇళ్ళ మీద కూడా ముట్టడి చేస్తామని తెలియపరుస్తున్నాము.